Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు నీచ స్థానంలోకి వెళ్ళి కేతుతో కలవబోతున్నాడు. ఈ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిసిన వారు లగ్నం చూసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, తప్పులేదు. అయితే ఈ కలయిక కన్యారాశిలో జరుగుతుంది. దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ సహజంగానే ధనుర్లగ్నానికి పూర్వజన్మ కర్మకారకుడు శుక్రుడు అవుతాడు. ఆయన నీచ పొందుతున్నాడు. అంటే ఏమిటి, పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో నీచ స్థానంలోకి వెళ్తున్నటువంటి కాంబినేషన్. సో ఈ శుక్రకేతువులు ఎప్పుడైతే ఈ రకంగా వెళ్తున్నారో ఇది జాబ్ని, డైలీ లైఫ్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అంటే డైలీ లైఫ్లో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు, డైలీ లైఫ్ సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి స్థితిగతులు ఏర్పడతాయి అనేటువంటి చూసుకుంటే కొంచెం నిరాశ నిస్పృహలతో కూడినటువంటి స్థితి ఉంటుంది. అది కూడా ముఖ్యంగా జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో. మరి దీన్ని ఎలా అధిగమించాలి అంటే దీనికి మెడిటేషన్ చేయడము, మరియు తీపి చపాతీల్ని ఉలవల మన గ్రాసము దేవు తిని మన గోవుకు తినిపించడము, అదేవిధంగా ఉలవలు బొబ్బర్లు దానంగా ఇవ్వడం, వీటి ద్వారా మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఇది డైలీ లైఫ్ కారకుడితో కనెక్ట్ అయ్యాడు. మీ నిత్య జీవితం ఏదైతే ఉంటుందో అది శుక్రుడు ధనుర్లగ్నానికి. ఆయన నీచబడి కేతుతో ఉన్నప్పుడు ఏమైపోతుందంటే కొన్ని కొన్నిసార్లు రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. ఏది ఎవరికైనా అప్పులు ఇవ్వడం విషయంలో కావచ్చు, లేనట్లయితే జాబ్ పర్టికులర్గా సహజంగానే ధనుర్లగ్నం వారికి దశమ స్థానంలో కేతు ఉన్నాడని చెప్పి చెప్పుకున్నాం గత వీడియోలో కూడా. దాని మీద గురువు దృష్టి ఉన్నందుకు కొంతవరకు కంట్రోల్ చేసింది. కానీ ఇప్పుడు శుక్రుడు వచ్చాడు అక్కడికి, కాబట్టి లేడీ బాస్ మూలంగా, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, లేడీ బాస్ మూలంగా కొంతవరకు జాబ్లో స్ట్రెస్ పెరుగుతుంది, వాళ్ళ యొక్క ఒత్తిడి పెరగడం, వాళ్ళు మీరు ఏం చేస్తున్నా సరే ఇందులో పలానా చిన్న చిన్న విషయాలను కూడా తప్పులు ఎత్తి చూపించడం, నాకు ఈ జాబ్ వద్దు నేను మానేస్తాననేటువంటి స్థితిగతులు ఏర్పడడం జరుగుతుంటుంది. కానీ ఈ ఇట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇక్కడ జాబ్ అనేటువంటి మారడం కానీ మానేయడం కానీ అసలు చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క లగ్నం వారికి పర్టికులర్గా చూసుకున్నట్లయితే ఈ ఆరో స్థానాధిపతి అయినందుకు రోజు గనక ఉదయం సాయంత్రం లక్ష్మీ గణపతికి గనక దీపారాధన చేసినట్లయితే ఈ యొక్క ఇబ్బంది నుంచి బయటపడతారు. మరి శుక్రకేతువుల యొక్క ప్రభావం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు ఇస్తుంది? శుక్రుడు ఫైనాన్సిక్ కారకుడు. ప్రపంచ దేశవ్యాప్తంగా ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన ఆర్థిక మాన్యాలు అంటూ ఉంటారు, వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని దేశాల యొక్క వాల్యూ, మనీ వాల్యూ కొంత పడడం కానీ ఇట్లాంటివి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు బుధరాశుల్లో ఉన్నాడు. అంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 18వ తేదీ వరకు షేర్ మార్కెట్లో చాలా ఫ్లక్చుయేషన్స్ గురవుతాయి బుధరాశుల్లో ఉన్నప్పుడు. మూడోది, ఇప్పుడు చూడండి మనం బయట చూస్తూ ఉన్నాం, స్త్రీకి మనం మొన్న కోలకట్టా సంగతినే కావచ్చు, ఆ శుక్రుడు స్త్రీ కారకుడు. ఎప్పుడైతే నీచబడి కేతువుతో ఉన్నాడో దాని మీద కుజుడి యొక్క దృష్టి కూడా, మిథున రాశి నుంచి ఎప్పుడైతే కుజుడి యొక్క దృష్టి కూడా ఉందో ఈ కాలంలో మరింత జాగ్రత్తగా ఉండాలి ఆడవారు, మరింత జాగ్రత్తగా కేర్గా ఉండాలి. బయటికి పంపించేటప్పుడు కాస్త సెక్యూరిటీతో పంపించండి, ఇది చూసుకోవాలి ముఖ్యంగా. ఇక నాలుగో విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా, ఎందుకంటే న్యాచురల్ 6th హౌస్లో ఉంది కాబట్టి రుణ సంబంధించినటువంటి మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో ఆ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ శుక్రకేతువుల యొక్క కలయిక అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా కొంతవరకు ఏదైనా ఒక చిన్న చిన్న, అంటే ఒక్కోసారి చూడండి మనకి ఇన్ఫెక్షన్స్ లాంటివి లేకపోతే రకరకాలు వచ్చి సడన్గా అందరికీ వచ్చిపోతూ ఉంటుంది. అటువంటిది కొంతవరకు, అంటే అది కరోనా అని చెప్పను కానీ కరోనాలో వచ్చి వెళ్ళిపోయింది, అటువంటి కొంత ఇన్ఫెక్షన్స్ లాంటివి ప్రబలేటువంటి ఛాన్సెస్ ఉంటుంది ఈ కాంబినేషన్స్ వల్ల. అయితే ఇక్కడ లక్కీ ఏంటంటే మనకి సూర్యభగవానుడు ఓన్ హౌస్లో ఉన్నాడు. అది కొంతవరకు ఎటువంటి రోగాలు రాకుండా ఆయన కంట్రోల్ చేస్తుంటాడు ఓన్ హౌస్లో ఉన్నటువంటి సన్, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొకటి ఏంటంటే ఈ 6లో శుక్రుడు ఉన్నప్పుడు, అంటే న్యాచురల్ 6th హౌస్లో శుక్రుడు ఉన్నప్పుడు సర్వసాధారణంగా మనీ రిలేటెడ్ వాటి మీద కొంతమంది చేస్తూ ఉంటారు. అది ఎలాంటివంటే, అంటే ఇప్పుడు చేయకూడదు కానీ తర్వాత చేయొచ్చు అని కాదు, ఈ బిట్ కాయిన్స్ అని ఇట్లాంటివి, ఇటువంటి వాటిల్లో ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అవుతుంది. సో బిట్ కాయిన్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి, బిట్ కాయిన్స్ అనే కాదు, ఇటువంటివి చూసుకొని చేయండి.
మరొకటి, శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు. సినిమా ఫీల్డ్ కారకుడైన శుక్రుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు సినిమా రిలేటెడ్ సంబంధించి చేసేటప్పుడు అది కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే నేను మీకు ఒక్కొక్క లగ్నాన్ని బట్టి నేను చెప్పుకుంటూ వచ్చా, అది ఏ శుక్రుడు కేతు ఏ రాశుల్లో ఉన్నాడు ఏంటనేటువంటిది దాన్ని బట్టి చూసుకోండి. అలాగే మరి శుక్రకేతువుల యొక్క ప్రభావం తగ్గాలి అంటే మీరు చేయవలసిన పరిహార మార్గం ఏమిటి? పాయింట్ నెంబర్ 1, నవగ్రహాల్లో శుక్రగ్రహము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణం చేయండి. పాయింట్ నెంబర్ 2, రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి అక్కడ సర్పాలు ప్రతిష్ఠ చేస్తుంటాయి, వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన నీటితో అభిషేకం చేయండి. నెంబర్ 3, మీకు దగ్గరలో గోశాల కనుక ఏదైనా ఉన్నట్లయితే ఆ యొక్క గోవుల దగ్గరికి వెళ్ళి గ్రాసము మరియు తీపి చపాతీలు ఇటువంటివి తినిపించండి. 3 చపాతీలు తినిపించండి. దానికి నూనె పుయ్యకుండా కాల్చినటువంటి చపాతీలు తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా గోవుకు తినిపించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇంకా బాగా తీవ్రంగా ఉంది మీకు, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో జాతకంలో మనకి గోచారంలో జరిగినటువంటి కాంబినేషన్స్కి జాగ్రత్తలు అని చెప్పాం, కానీ కొన్ని కొన్నిసార్లు అవి కంపల్సరీ వాళ్ళు పాటించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే రెమెడీ పాటించడంతో పాటు వాళ్ళకి అత్యవసరమై అవుతుంది. అంటే వివాహం వద్దు అని చెప్పుకున్నాము ఉదాహరణకి, వివాహం కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాహనం కొనొద్దని చెప్పాము, కానీ కొనవలసిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏమిటి అన్నప్పుడు అప్పుడు చేయవలసింది ఏమిటంటే, ప్రధానంగా మీరు శుక్రుడికి సంబంధించిన దినుసులు అంటే బొబ్బర్లు అంటారు, ఆ యొక్క బొబ్బర్లు మరియు తెలుపు రంగు వస్త్రం దానంగా ఇవ్వండి. కేతువుకు సంబంధించినటువంటి ఉలవలు మల్టీ కలర్ క్లాత్ దానంగా ఇవ్వండి. ఈ రెండు గనక మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఒక 7 వారాలు కనుక ఇవ్వగలిగితే ప్రతి వారము మీకు ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, శుక్రుడు ప్రభావం ఎప్పుడైనా ఇలా నెగిటివ్గా వస్తుంది, కేతు యొక్క ప్రభావం ఎక్కువగా నెగిటివ్గా వస్తున్నప్పుడు లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, లలితా సహస్రనామాలు చేయడం, ఇవి కనుక చేసినట్లయితే, గణపతి యొక్క ఆరాధన చేయడం కనుక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఆ యొక్క అమ్మవారు మిమ్మల్ని అన్ని విధాలా కాపాడాలని, ఆయుర ఆరోగ్యాలు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.